ఈ నెల ఇరవై మూడో తేదీన కరీంనగర్ ఫిలిం భవన్లో నిర్వహించబోయే Telangana teachers and lecturers forum ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని టీటీఎల్ఎఫ్ వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపల్లి రాజేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షుడు మాసం రత్నాకర్ పిలుపునిచ్చారు. తెలంగాణలోని ప్రతి ప్రైవేటు టీచర్, లెక్చరర్ ఈ కార్యక్రమానికి హాజరై ఐక్యత చాటాలన్నారు. కరీంనగర్ ప్రెస్ భవన్లో మీడియాతో మాట్లాడిన వారు ఈ నెల ఇరవై మూడున జరగబోయే ఆవిర్భావ సభకు సంబంధించిన వివరాలను మీడియాకు వివరించారు. ప్రైవేటు విద్యారంగంలో పనిచేస్తున్న సిబ్బంది సమస్యలు, ప్రభుత్వాల నుంచి తమకు రావాల్సిన ప్రత్యేక సంక్షేమ పథకాలపై ఈ సమావేశంలో చర్చించనున్నామన్నారు. ప్రతి ఒక్కరూ ఈ సభలో భాగస్వాములై మీ విలువైన సూచనలు, సలహాలు అందజేయాలని కోరారు. ప్రైవేట్ టీచర్లు, లెక్చరర్ల సమస్యలపై గత ప్రభుత్వాలకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వారు తల ఊపారే తప్ప సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తమది ప్రజాప్రభుత్వం అని చెప్పుకుంటుందని, ప్రజాప్రభుత్వానికి మన సమస్యలను విన్నవించుకునేందుకు ఈ సమావేశాన్ని వేదికగా వాడుకుందామన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ రాష్ట్ర బాధ్యులు ఒట్కూరి రామచంద్రారెడ్డి, శంకర్, సుదర్శన్, జగదీశ్వర్, బాబుల్ వర్మ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు రావాల్సినటువంటి లబ్ధిలు ఏవైతే మనము మొదటి నుంచి గత ముప్పై సంవత్సరాలుగా మరి నిర్విరామంగా మేము ఫైట్ చేస్తున్నామో వాటి మీద మరొకసారి కొత్తగా ఏర్పడినటువంటి మరి ప్రభుత్వానికి మనము విన్నవించుకునేటువంటి కార్యక్రమం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం లోపట ముఖ్యంగా మన ప్రధానమైనటువంటి సమస్యలైనటువంటి మొట్టమొదటిది ప్రభుత్వ టీచర్లకు ఎలాగైతే హెల్త్ కార్డ్స్ ఇస్తున్నారో రాష్ట్రం లోపల ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ టీచర్కు, ప్రైవేటు లెక్చరర్కు కూడా మరి హెల్త్ కార్డు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సినటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఉపాధ్యాయులు, అధ్యాపకులు, బోధనా సిబ్బంది కరీంనగర్లో నిర్వహించేటువంటి మన ఆవిర్భావ సభకు అత్యధిక సంఖ్యలో విచ్చేసి దీన్ని విజయవంతం చేసి మన యొక్క సమస్యలైన అంటే ముఖ్యంగా కోవిడ్ టైంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వేతనాల బకాయిలు కూడా ఇందులో ప్రధాన అంశంగా చేస్తున్నాం మేము ఆవిర్భావ సభలో. ఇప్పుడు ఏర్పడిన ప్రజాప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మరియు గౌరవనీయ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి మా సమస్యలు తీసుకు వెళ్ళడం జరుగుతుంది.
తెలంగాణ టీచర్స్ లెక్చరర్స్ ఫోరం ఆరవ సభ ఆవిర్భావ సభను ఉద్దేశించి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం ఐదున్నర గంటలకు మనం ఇట్టి సభను ఏర్పాటు చేయబోతున్నాం. ఈ సభకు రాష్ట్ర స్థాయిలో అందరు లెక్చరర్స్ మరియు టీచర్స్ అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనం ఈ సభను ఉద్దేశించి మన యొక్క సమస్యల గురించే కానీ మనము ఎటువంటి మేనేజ్మెంట్లకు కానీ తర్వాత ఇతరత్ర ఏ సంఘాలకు కానీ వ్యతిరేకం కాకుండా మనము ఆ రోజు మన సమస్యల పరిష్కారం కోసం నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మన గోడు వినిపించుకోవడం కోసమే ఏర్పాటు చేస్తున్నటువంటిదే కానీ ఎవరికి వ్యతిరేకం కాదని చెప్పేసి.